Hi guys, welcome back to my channel. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో దేని గురించి అంటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి చాలా thanks అయితే చెప్తున్నాను. నేను ఒక రైతుకి అగ్రికల్చర్కి సంబంధించిన ఛానల్ని ఇంతమంది స్పీడ్గా ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేనైతే అనుకోలేదు. మీరైతే చాలా బాగా నా వీడియోలు అవి అయితే చూస్తున్నారు, అలాగే లైక్స్ అలాగే కామెంట్స్ కూడా పెడుతున్నారు. చాలా thanks అండి, మీకు అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం పెట్టిన వీడియోస్ కింద కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఆ కామెంట్స్కి జవాబు అయితే నేను ఇవ్వబోతున్నాను. అలాగే ఈ సీజన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మన పవర్ టిల్లర్ దమ్ము చేసే సీజన్ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని గురించి కూడా మనం అసలు ఎలా మొదలుపెట్టాము, ఏంటి, మనం ఎంత సంపాదించాము దీని మీద అనేది అయితే ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే నేను మనకు వచ్చిన కామెంట్స్కి అయితే ఆన్సర్ చేయబోతున్నాను. అన్న, మీ దేవురు ఒకసారి పవర్ టిల్లర్ పనితనం చూసి నేను కూడా కొనాలని అనుకుంటున్నాను, ఒకసారి ఫోన్ నెంబర్ మెసేజ్ చేయండి. తమ్ముడు, నా ఫోన్ నెంబర్ ఇందులో మెసేజ్ చేయడం కన్నా మీరు ఒకవేళ దీంట్లో ఫోన్ నెంబర్ పెడితే నేను మీకు కాల్ చేస్తాను, కాల్ చేసి మాట్లాడతాను. ఎందుకంటే నా ఫోన్ నెంబరు డైరెక్ట్గా డిస్ప్లే చేయకూడదు కాబట్టి నేను పెట్టట్లే, ఎందుకంటే నేను కొంచెం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాను. మన నెక్స్ట్ కామెంట్ వచ్చి, అన్న పవర్ టిల్లర్ గురించి ఫుల్ డీటెయిల్స్ది ఒక వీడియో చేయండి. అంటే టైర్ టు టైర్ డిస్టెన్స్ ఇంకా కాటన్లో యూజ్ చేస్తే రో టు రో ఎంత గ్యాప్ పెట్టుకుంటే బాగుంటుంది అని. దీనికి నా ఆన్సర్ ఏంటంటే, ఈ పత్తి అనేది మేము ఇక్కడ మేము ఉండే ప్లేస్లో అయితే పత్తి అనే పంట అయితే పండించరండి, కాటన్ ఫార్మింగ్ అయితే చేయరు. మేము ఓన్లీ చేసేది ఏంటంటే ఇక్కడ వరికి సంబంధించిన పంటలు మాత్రం చేస్తాము. అలాగే చెరుకు ఒకటి ఉంటుంది. ఈ టైర్ టు టైర్ డిస్టెన్స్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి, డిస్టెన్స్ పెంచుకోవచ్చు. డిస్టెన్స్ ఎట్లా పెంచుతారంటే అటు ఇటు ఫిట్టింగ్స్ అనేది యాడ్ చేస్తారు డిస్టెన్స్ని బట్టి. నేను అవి కూడా చూశాను. మీకు దీని గురించి ఎగ్జాక్ట్ ఆన్సర్స్ కావాలంటే ఈ పవర్ టిల్లర్ రిపేర్ చేసి జాబ్ చేస్తారు చూడండి, వాళ్ళని అడిగితే వాళ్ళైతే మీకు కరెక్ట్గా చెప్తారు. ఇవ్వండి మనకు వచ్చిన కామెంట్స్. నెక్స్ట్ వచ్చి ఈ సీజను మనం ఈ పవర్ టిల్లర్తో ఏమేం చేసాం, ఎంత వర్క్ చేసాం, అలాగే మనకి ఎంత ఖర్చు అయింది, అలాగే ఎన్ని డబ్బులు అయితే మనం సంపాదించాం, ఎంత అనేది మిగులుతుంది అనే దాని గురించి అయితే నేను ఇప్పుడు చెప్పబోతున్నాను.
మనం ఈ Powertiller వచ్చి నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సబ్సిడీలో తీసుకున్నానండి. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చి 2,30,000. మనకి 1 లక్ష రూపాయల సబ్సిడీ అయితే వచ్చింది. మనకి పడిన రేట్ వచ్చి 1,30,000 రూపాయలు. నెక్స్ట్ దీనికి ఎక్స్ట్రా టూల్స్ కానీ, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కానీ, అలాగే దమ్ము చేయడానికి అవసరమయ్యే దమ్ము చక్రాలు ఇవన్నీ అయితే మనం బయట ఎక్స్టర్నల్గా అయితే పర్చేజ్ చేయాల్సి వస్తుంది. దాని ఎక్స్టర్నల్ పర్చేజ్ వచ్చి 15,000 వరకు అయిందండి. అవన్నీ మొత్తం కలిపి రౌండ్ ఫిగర్ వచ్చి 1.5 లక్షల దాకా ఖర్చు అయితే అవుతుంది మనకి. నెక్స్ట్ మనం Powertiller మొదలుపెట్టే ముందు దీని కోల్డ్ స్టార్ట్కి ఒక 12 అవర్స్ కోల్డ్ స్టార్ట్ చేసి వదలాల్సి వస్తుంది. కోల్డ్ స్టార్ట్కి చేసి వదిలిన తర్వాత నెక్స్ట్ మనం దమ్ములోకి అయితే దింపాము ట్రాక్టర్ని. మనం మొత్తం దమ్ము చేసిన పొలం వచ్చి ఒక 30 ఎకరాలండి. 30 ఎకరాలు ఏంటంటే 30 ఎకరాలు బయట వాళ్ళ పొలం చేసాం మనం. మాది వచ్చి మా సొంత పొలం వచ్చి ఒక 10 ఎకరాలు అయితే మేము చేస్తున్నాము. ఎకరానికి వచ్చి 3,000 అయితే ఛార్జ్ చేస్తారండి. ఎకరానికి వచ్చి 3,000 ఛార్జ్ చేస్తారు. మాదొక 10 ఎకరాలు ప్లస్ బయట వాళ్ళది ఒక 30 ఎకరాలు, మొత్తం ఒక 40 ఎకరాలు ఛార్జ్ అయితే 40 ఎకరాలు అయితే మేము ఈసారి దమ్ము చేయడం జరిగింది. మీరు అనుకోవచ్చు తక్కువ చేశారు అది ఇదని. ఏంటంటే మేము రీసెంట్గా కొత్త బండి తీసుకున్నామండి. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు నుంచి వేరే వాళ్ళ ట్రాక్టర్లతో చేయించుకునే వాళ్ళు ఉంటారు కదండి, అవన్నీ వెంటనే మనకు ట్రాన్స్ఫర్ అయితే అవ్వండి. వాళ్ళు ఇంతకు ముందర చేయించుకునే వాళ్ళతో వాళ్ళకి రిలేషన్ కొంచెం బాగుంటే మనకి అయితే వాళ్ళు కొత్త వాళ్ళు అయితే మనకి ఇవ్వరండి. ఇవన్నీ ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళే మన దగ్గరికి అయితే వచ్చినాయి ఫస్ట్ టైం కాబట్టి. నెక్స్ట్ టైం ఇది ఇంకా పెరగవచ్చు, నెక్స్ట్ సీజన్కి పెరుగుతుందని నేను యాక్చువల్గా అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ సీజన్లో అది ఏమవుతుంది అనేది మనకి తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక్క ఎకరానికి వచ్చి 3,000 అయితే మనం ఛార్జ్ చేస్తాం. మాది ఒక 10 ఎకరాలు, మా డబ్బులు అయితే మాకేమి రావు కదండి. అందుకే బయటది 30 ఎకరాలు చేసాం కాబట్టి ఒక 90,000 రూపాయలు అయితే మేము సంపాదించినట్టు. ఆ 90,000లో ఒక 50% అయితే అది ఖర్చులు అయితే పోతాయండి. డ్రైవరు ఖర్చులు కానీ, డ్రైవర్కి మనం డైలీ పే చేయాల్సి వస్తుంది. డ్రైవర్కి అయితే ఇంచుమించుగా రోజు ఇచ్చేయాల్సి వస్తుంది మనం అమౌంట్ అనేది.
రోజు అమౌంట్ పే చేయాల్సి వస్తుంది డ్రైవర్కి. అలాగే మనకి డీజిల్ కాస్ట్ కూడా డైలీ అవుతూనే ఉంటుంది. ఓవరాల్గా మనం లెక్కేసుకుంటే ఏంటంటే 3000 కదా, 3000లో ఒక 50% నుంచి 40% వరకు మిగిలే అవకాశం అయితే ఉంటుందండి. ఒక అమౌంట్లో చెప్పాలంటే ఒక 1200 నుంచి 1500, 1500 పైన కూడా మిగులుతుంది. 50% కన్నా పైన కూడా మిగులుతుంది. ఎప్పుడు మిగులుతుంది అంటే మీకు ఒక చోటే ఒక ప్లేస్లోనే ఒక 5 ఎకరాలు వచ్చింది ఆ చుట్టుపక్కలే దగ్గరలో, లేదంటే ఒకళ్ళే ఒక 10 ఎకరాలు ఒక చోటే ఉంది ఒక బిట్ కింద వరుసగా అక్కడే చేస్తాం మనం దగ్గరలోనే. అలా చేస్తే మనకి పెట్రోల్ ఖర్చులు, ఈ డీజిల్ ఖర్చులు ఇవన్నీ అయితే మిగులుతాయి మనకి. అలాగే డ్రైవర్ ఖర్చులు కూడా మిగులుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక చోట 2 ఎకరాలు మాత్రమే ఉంది, తర్వాత అక్కడి నుంచి ఇంకొక కిలోమీటర్ డిస్టెన్స్కి ట్రావెల్ చేసి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ ఒక 2 ఎకరాలు ఉంది. అలా చేస్తే ఏంటంటే మనకి ఖర్చులు అయితే ఎక్కువ అవుతాయి. ఎందుకంటే మనం చేసేదేమో ఒక చోట 2 ఎకరాలే ఉంది, అక్కడ ఒక 6000కి చేస్తాం. మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళాలంటే మళ్ళీ ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అయితే మనం ట్రాక్టర్ని తీసుకెళ్లాల్సి వస్తుంది బై వాకింగ్. ఆ పెట్రోలు, ఈ పెట్రోల్ సారీ పెట్రోల్ కాదు, ఈ డీజిల్ అనేది ఏంటంటే మనకి వేస్ట్గా అయితే ఇట్లా వెళ్తూ ఉంటుంది, ఖర్చు అనేది అయిపోతూ ఉంటుంది. మనకు ఒక చోట 5 ఎకరాలు 10 ఎకరాలు అలా ఒక సింగిల్ బిట్ కింద అట్లా దగ్గర దగ్గరలో దొరికితే మనకి ఆ ఆయిల్ ఖర్చు అనేది కలిసి వస్తుంది. అలాగే డ్రైవర్ ఖర్చులు కూడా మనకు కలిసి వస్తాయి. అలా ఒక చోట దొరికితే మనకి 50% కంటే ఎక్కువ మిగులుతుంది. అలా ఒక చోట దొరకలేదు అనుకోండి, ఒక చోట 1 ఎకరము 2 ఎకరాలు అలా దొరికినాయి అనుకోండి, మనకి మిగిలి ఏంటంటే ఒక ఎకరానికి వచ్చి 1200 నుంచి 1400 1500 అట్లా మిగులుతుందండి. ఇది మన పవర్ టిల్లర్కి సంబంధించింది డీటెయిల్స్. ఖర్చులు ఎలా ఉంటాయి, అలాగే ఆదాయం ఎలా ఉంటుంది, ఇదంతా. నెక్స్ట్ మనం పవర్ టిల్లరు ఇవన్నీ చేసాం. అలాగే రిపేరింగ్స్ అవి ఇవి కూడా వస్తూ ఉంటాయండి. కొత్తదైనా వస్తుంది, చిన్న చిన్న రిపేరింగ్స్ వస్తాయి, ఎక్కువేమి రావు. మెకానిక్ని కూడా మనం కొంచెం మన దగ్గరలో పెట్టుకోవాల్సి వస్తుంది. దగ్గరలో ఒక మెకానిక్ని కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. మనకి ఏదన్నా పొలంలో ఉన్నప్పుడు ఆగడం అట్లా ఏదన్నా అయినా అక్కడ కూడా మనకి టైం వేస్ట్ అనేది అవుతుంది. అప్పుడు కూడా మనకి డ్రైవర్ ఛార్జెస్ అవి అయితే మనకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనకి వర్క్ ఆగిపోతుంది. ఆ రోజున డ్రైవర్ వస్తాడు కాబట్టి అతనికి జీతం అయితే ఇవ్వాల్సి వస్తుంది.
అలాగే ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే, మేము 30 ఎకరాలది బయట వాళ్ళది చేసాం, ఒక 90,000 దాకా అయితే మేము సంపాదించామని చెప్తున్నాం కదండి. అందులో మిగిలి ఒక 50% అనుకోండి ఆదాయం, మన అంటే ప్రాఫిట్ ఒక 50% అనుకోండి. ఇంకొకటి ఏంటంటే ముందర మనం డ్రైవరు జీతం డైలీ ఇచ్చేయాలి, అలాగే డీజిల్ కూడా డబ్బులు ఇచ్చి మనం తెచ్చి కొట్టిస్తాము. కానీ మనకి ఈ అమౌంట్ ఎప్పుడు వస్తుంది అంటే రైతుల నుంచి ఈ పంట కోతలు అవన్నీ కోసిన తర్వాత వాళ్ళకి చేతిలో పంట అమ్మిన తర్వాత డబ్బులు వస్తాయి చూడండి, అప్పుడైతే మనకి రైతులు డబ్బులు ఇస్తారు. అతి తక్కువ మంది మాత్రమే మనకి వెంటనే దమ్ము చేసిన వెంటనే అతి తక్కువ మంది మాత్రమే ఇస్తారండి. ఇప్పుడు బయట నేను ఒక 30 ఎకరాలు చేశాను చూడండి, దాంట్లో ఒక ఇద్దరు మాత్రమే మాకు అమౌంట్ అనేది ఇచ్చేసారు, ఫుల్ అమౌంట్ అనేది ఇచ్చేసారు. ఇద్దరంటే ఓన్లీ ఒక 2 ఎకరాలకు మాత్రం ఇచ్చారు, అది కూడా చెప్తున్నా మీకు. ఇప్పుడు 5 ఎకరాలు బిట్లు చేసినవి ఉన్నాయి, ఇంకా ఎక్కువ చేసినవి కూడా ఉన్నాయి. వాళ్ళు అయితే ఇంకా ఏమి ఇవ్వలేదు, అప్పుడు తర్వాత ఇస్తారు. ఆ తర్వాత అయితే తీసుకోవాల్సి ఉంటుంది మనం పంటలు అవి చేతికొచ్చి అమ్మిన తర్వాత. ఈ వీడియో ఇంతవరకు మీరు చూసారంటే మీకు నా వీడియోలు అయితే నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే Agriculture రిలేటెడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మన దమ్ము సీజన్ అయిపోయిన తర్వాత మొత్తం ట్రాక్టర్ అనేది అయితే మొత్తం మట్టి అది కొట్టుకుని పోయి ఉంటుంది. దమ్ము చక్రాలు రీప్లేస్ చేస్తాం కదండి, ఆ దమ్ము చక్రాలు అయితే తీసేసి మనం టైర్లు అయితే మళ్ళీ యథావిధిగా సెట్ చేసేస్తాము. టైర్లు సెట్ చేసిన తర్వాత మన ట్రాక్టర్ అయితే తీసుకొచ్చి ఇంటి దగ్గర తీసుకొచ్చిన తర్వాత మనం వాటర్ సర్వీసింగ్ అయితే నీట్గా చేయించి ఆయిల్ అయితే స్ప్రే చేస్తాము. ఆయిల్ స్ప్రే చేసి మనం ఇంటి దగ్గర అయితే కవర్ చేసేసి పెట్టుకుంటాము నెక్స్ట్ సీజన్ కోసం. ఇది నేను మొత్తం ఈ సీజన్ అంతా చేసిన వర్క్ అయితే ఇదండి. దీంట్లో కనుక ఇంకా మీకు ఏమన్నా క్వశ్చన్స్ కానీ ఏమన్నా డౌట్స్ కానీ అవి ఉంటే నాకు తెలిసినవి అయితే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి కామెంట్స్కి. నాకు తెలియని అయితే నేను కనుక్కొని చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. లేదంటే మీరు దాని ఆన్సర్ కోసం మీరు ఎవరితో మాట్లాడాలో నేను కనీసం అదైనా కామెంట్లో రిప్లై అయితే ఇస్తానండి. ఇక ఇదండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.